బీహార్లో గంటల వ్యవధిలోనే ప్రభుత్వాలు మారిపోవటం ఇప్పుడు దేశం మొత్తాన్ని, దేశంలో జరుగుతున్నటువంటి ఈ కీలక రాజకీయ పరిణామం అందరూ కూడా నిశ్చితంగా గమనిస్తున్నటువంటి వేళ ఈ వ్యవహారం అక్కడితో అయిపోలేదు. ఇండియా కూటమి భవిష్యత్తు గురించి కూడా ఇప్పుడు చర్చ ప్రారంభమైంది. యుద్ధానికి ముందే అస్త్రాలు కోల్పోతున్నట్టుగా తయారవుతోంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కూటమి పరిస్థితి. ఇప్పటికే సొంత రాష్ట్రాల్లో ఆప్, తృణమూల్ కాంగ్రెస్కు షాక్ ఇవ్వగా తాజాగా ఇండియా కూటమిలో కూడా మరొక కీలక వికెట్ ఇప్పుడు పడిపోయినట్టయింది. దీంతో ఎన్నికల నాటికి అసలు ఇండియా కూటమి పరిస్థితి ఎలా ఉండబోతోంది అన్నదే ఇప్పుడు ఆసక్తికరమైన చర్చగా మారింది.
ఈసారి బీజేపీని గద్దె దింపాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్న కాంగ్రెస్ పార్టీకి వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. 26 పార్టీలతో ఏర్పాటు చేసిన ఇండియన్ నేషనల్ డెవలప్మెంటల్ అలయన్స్ కూటమి ఒక అడుగు ముందుకు నాలుగడుగులు వెనక్కి అన్నట్టుగా సాగుతోంది. పాట్నాలో తొలి సమావేశం, బెంగళూరులో రెండో సమావేశం, ముంబై వేదికగా మూడో సమావేశం నిర్వహించుకున్న కూటమి రాబోయే సార్వత్రిక ఎన్నికలపై గట్టిగానే ఫోకస్ పెట్టింది. ఒక సమన్వయ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుంది. అయితే ఇటీవల కూటమిలో జరుగుతున్న పరిణామాలు కలవరపెడుతున్నాయి. ఇప్పటికే బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, పంజాబ్ ఆమ్ ఆద్మీ పార్టీ తమ రాష్ట్రాల పరిధిలో పార్లమెంట్ ఎన్నికలకు ఒంటరిగానే బరిలో నిలుస్తామని ప్రకటించడం కలకలం సృష్టించింది. ఆ షాక్ నుంచి తేరుకోకముందే మొదటి నుంచి కీలకంగా వ్యవహరించిన జేడీయూ సైతం తాజాగా ఇండియా కూటమికి కటీఫ్ చెప్పేసింది. కాంగ్రెస్, ఆర్జేడీలతో కలిసి బీహార్లో సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపిన నితీష్ కుమార్ అనూహ్యంగా సీఎం పదవికి రాజీనామా చేసి కూటమికి పెద్ద షాక్ ఇచ్చారు.
आज हमने मुख्यमंत्री से इस्तीफा दे दिया और जो सरकार थी उसको भी समाप्त करने का हमने आज गवर्नर साहब को दे दिया। आज हमने इस्तीफा दे दिया, अब ये जो भी सरकार थी वो समाप्त कर दिया गया। आज हम लोगों ने दे दिया, अलग हो गए। अब आज अन्य पार्टियां एक साथ होकर के जो पहले थी वो अगर आज ही अगर तय करेगी तो आज उसके बारे में फैसला होगा, तो आप जानिएगा, अभी वेट करिए। भाई हमने बता दिया कि हमको लगा, हम बीच में तो कुछ नहीं बोल रहे थे। आप याद करिए ना कि बीच में बहुत कुछ कहना चाह रहे थे, नहीं कुछ बोल रहे थे, हम कुछ नहीं बोल रहे थे, चारों तरफ की बात थी, हमने छोड़ दिया।
నిజానికి ఈ కూటమి ఏర్పాటు కోసం అందరినీ ఏకం చేసిన నాయకుడు నితీష్ కుమార్. అందుకు తగ్గట్టే ఫస్ట్ మీటింగ్ పాట్నాలో ఆయన అధ్యక్షతన ఏర్పాటు చేశారు. అయితే కూటమిని ఆ తర్వాత కాంగ్రెస్ హైజాక్ చేసిందనే ఫీలింగ్ వచ్చేసింది. అలాగని కూటమి తరపున కాంగ్రెస్ యాక్టివ్ గా చేపట్టిన కార్యక్రమాలు లేవు. సడన్ గా తనకు ప్రియారిటీ తగ్గించడం కూడా నితీష్ ని బాధించినట్టు తెలుస్తోంది. అంతేకాదు, అయోధ్య రామమందిర నిర్మాణం, బీహార్ మాజీ సీఎం కర్పూర్ ఠాకూర్ కు కేంద్ర భారతరత్న ఇవ్వడం వంటి పరిణామాలు నితీష్ ని మళ్లీ బీజేపీ వైపు మళ్లేలా చేశాయి. అయితే నితీష్ తీరుపై తీవ్రస్థాయిలో మండిపడుతోంది కాంగ్రెస్.
नीतीश कुमार जी ने इस्तीफा दिया है, उसमें कोई आश्चर्य की बात नहीं है, पर वो बार बार अपना राजनीतिक रंग बदलते रहते हैं और राजनीतिक रंग बदलने में वो गिरगिटों का अच्छा मुकाबला देते हैं, वो कड़ी टक्कर देते हैं गिरगिटों का।
ఇప్పటికే రెండు కీలక పార్టీలు తమ రాష్ట్రాల్లో కూటమిని పక్కన పెట్టడంతో షాక్లో ఉన్న కాంగ్రెస్కి నితీష్ నిర్ణయం మరింత ఇబ్బందికరమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎన్నికలకు ముందే కూటమిలో ఈ లుకలుకలు బీజేపీకి మరింత బలాన్నిస్తాయా అనే చర్చ కూడా నడుస్తోంది. మున్ముందు కాంగ్రెస్ కూటమి పరిస్థితి ఎలా ఉంటుందో, పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పరిణామాల ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి మరి.